నమస్తే, welcome to Hit TV. Pan India icon star Allu Arjun హీరోగా సుకుమార్ డైరెక్షన్ లో వచ్చిన movie Pushpa the rise first part box office ని ఎంతలా షేక్ చేసిందో మనందరికీ తెలిసిందే. ఈ మూవీకి గాను జాతీయ చలనచిత్ర అవార్డులలో ఉత్తమ నటుడి అవార్డును అందుకున్నారు బన్నీ. అంతేకాకుండా ఉత్తమ నటుడి అవార్డును అందుకున్న తొలి తెలుగు హీరోగా సరికొత్త హిస్టరీని క్రియేట్ చేశాడు. ఉత్కంఠను రేపే Pushpa మూవీ స్టోరీని వేరే రేంజ్ కి తీసుకువెళ్లాడు డైరెక్టర్ సుకుమార్. అయితే తాజాగా ఈ మూవీ పోస్ట్ పోన్ అవుతున్నట్లు ఓ లేటెస్ట్ అప్డేట్ నెట్టింటా తెగ వైరల్ అవుతుంది. ఇంతకీ అది నిజమా కాదా తెలియాలంటే let's watch the story. ప్రస్తుతం Pushpa మూవీ సెకండ్ పార్ట్ కోసం పాన్ ఇండియా వైడ్ గా ఫ్యాన్స్ అందరూ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. Pushpa 2 పై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉండటంతో సుకుమార్ అండ్ టీమ్ లేట్ అయినా సరే నిదానమే ప్రధానం అంటూ ఆడియన్స్ అంచనాలను అందుకునేలా పర్ఫెక్ట్ గా తెరకెక్కిస్తున్నారు. కాగా ఈ మూవీని ఈ ఏడాది ఆగస్టు 15న రిలీజ్ చేయబోతున్నట్లు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు మూవీ యూనిట్. ఈ మూవీ రిలీజ్ డేట్ మొత్తం 5 డేట్స్ హాలిడే సెలవులతో వస్తుంది. దీంతో Pushpa 2కి భారీ ఓపెనింగ్స్ వచ్చే ఛాన్స్ ఉన్నాయి. ఇక ఈ రిలీజ్ డేట్ డెసిషన్ పై అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. అయితే ఇప్పుడు ఈ మూవీ అనుకున్న డేట్ కి ఇప్పుడప్పుడే రావడం లేదని, పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ ఉంది అనే వార్తలు నెట్టింటా చక్కర్లు కొడుతున్నాయి. బాలీవుడ్ లో తెరకెక్కుతున్న క్రేజీ ప్రాజెక్ట్ సింగం అగైన్ ని కూడా అదే టైంలో రిలీజ్ చేయబోతున్నట్లు ఇటీవల ఆ మూవీ యూనిట్ అనౌన్స్ చేశారు. ఇక దీంతో Pushpa సైడ్ అవుతుంది అనే వార్తలు వచ్చాయి. అయితే వాటిలో ఎటువంటి వాస్తవం లేదని, Pushpa 2 అనుకున్న టైంలో ఆగస్టు 15కే రిలీజ్ అవుతుందని ప్రముఖ బాలీవుడ్ ట్రేడ్ అనలిస్ట్ తరుణ్ ఆదర్శ్ పేర్కొన్నారు. ఆగస్టులో Pushpa 2 Singham again box office fight ఉండబోతుందని తెలియజేశారు. రోహిత్ శెట్టి డైరెక్ట్ చేస్తున్న Singham again Bollywood cap cinematic universe లో భాగంగా ఉంది. ఈ మూవీలో అజయ్ దేవగన్ మెయిన్ హీరోగా యాక్ట్ చేస్తుంటే రణ్వీర్ సింగ్, దీపికా పదుకొనే స్పెషల్ రోల్స్ చేస్తున్నారు. సూపర్ స్టార్ క్యాస్ట్ తో వస్తున్న ఈ మూవీ వల్ల బాలీవుడ్ మార్కెట్ లో Pushpa కలెక్షన్స్ కి కొంచెం ఆటంకం కలగడం ఖాయంగా కనిపిస్తుంది. మరి Pushpa తన రూల్ ని ఎలా చేస్తాడో తెలియాలంటే మరికొన్ని డేస్ వెయిట్ చేయక తప్పదు. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం keep watching Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.